అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేశానండి. తీపి సగ్గుబియ్యం పాయసం చాలా చాలా బాగుంటుంది కదా. మంచి థిక్నెస్తో మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఇలానే లూజ్గా ఉండేటట్టు ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గు బియ్యానికి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు బాగా వేడి చేసి తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ వేసుకొని రెండు మూడు గంటల పాటు ఇలా నానబెట్టుకోవాలి. ఇలా మెత్తగా అయిపోవాలండి. రెండు మూడు గంటలు నానితే సరిపోతుంది. జీడిపప్పు, బాదం పప్పు ఇలా కట్ చేసి తీసుకోండి. అన్నీ ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి, నెయ్యి వేడయ్యాక సగ్గుబియ్యం వేసేసుకోండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనకి పాయసం అనేది తిక్కుగా చాలా బాగుంటుంది. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా మనకి లూజ్గా ఉంటుంది, గట్టిగా అయిపోకుండా, పాయసం అనేది గట్టిగా అవ్వకుండా లూజ్గా ఉంటుంది. ముందు ఇలా నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వేడి చేసి పెట్టిన పాలను వేసుకోండి. చల్లారనొద్దండి, పాలు వేడిగా ఉండాలి. ఇలా పాలు వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. వేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ పాయసాన్ని ఉడికించుకోండి. ఇలా పాయసం ఉడుకుతూ ఉండగా ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని పాయసాన్ని ఉడికించుకోండి. ఏమాత్రం వాటర్ వేయట్లేదండి. వాటర్ వేస్తే థిక్నెస్ అనేది రాదు. చిక్కటి పాలు ఇలా తీసుకొని వేశారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో నూట యాభై గ్రాముల వరకు నేను షుగర్ వేస్తున్నాను. స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను బెల్లంతో వే చేయట్లేదు, షుగర్తోనే చేస్తున్నాను. మీరు బెల్లంతో చేసినట్టయితే పాయసం చల్లగా అయిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం సిరప్ని వేడి చేసి తీసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు షుగర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకొని దీంట్లో డ్రై ఫ్రూట్స్ని వేయించి తీసుకుందాం. ముందుగా చిన్నది కళాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత బాదం పప్పు వేయండి. ఇలా బాదం పప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇలా మంచిగా మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఇలా మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి మనం ముందుగా పాయసం ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోండి. వేసుకొని కలుపుకున్నారంటే చాలా టేస్టీగా సూపర్గా పాయసం అనేది రెడీ అయిపోతుందండి. కొద్దిగా పిస్తా పలుకులు వేసుకొని ఇక్కడ నేను పాయసం చల్లగైన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా లూజ్గా ఉన్నది కదా, మంచి థిక్నెస్తో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. పది నిమిషాల్లో మనం ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒంటికి చలవ చేస్తుంది. దేవుడికి ప్రసాదం పెట్టాలన్నప్పుడు కూడా ఈజీగా మనం ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు కంపల్సరీ ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.